శ్రీరెడ్డి లోకేష్ అన్న అంటూ ఒక లెటర్ అయితే రిలీజ్ చేసింది సార్. ఆ లెటర్ లో తను లోకేష్ అన్నను వేడుకుంటూ లోకేష్ ని అన్న అని సంబోధిస్తూ రాయడం ఇప్పుడు అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. అసలు ఏముంది ఆ లెటర్ లో? మరి లోకేష్ అన్న ఎప్పుడన్నా శ్రీరెడ్డిని వదిలేస్తాడా, జైలుకు పంపిస్తాడా, ఏం చేసే అవకాశం ఉంది? ఆ లెటర్ లో ఏముంది?
యా, లోకేష్ అన్నకు ప్రియమైన చెల్లెలు శ్రీరెడ్డి రాసిన లెటర్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఎందుకంటే మనకి రాజకీయాల్లో అనేక విచిత్రాలు చోటు చేసుకుంటుంటాయి. ఒకప్పుడు లోకేష్ని బండబూతులు తిట్టి, లోకేష్ని బ్రాహ్మణిని, చంద్రబాబు నాయుడిని, భువనేశ్వరిని, ఆ ఫ్యామిలీలో అందరినీ, అట్లాగే పవన్ కళ్యాణ్ని, అనితని, ఇలాగా తెలుగుదేశంలో ఉన్న మేజర్గా వాళ్ళని రోజు తిట్టడమే పని. నిజానికి శ్రీరెడ్డి వైసీపీలో ఉందా లేదా కూడా ఎవరికి తెలియదు. కానీ ఆమెకి ఆమె జగన్ని తన నాయకుడుగా ఆమె ఎంచుకొని వైసీపీలో జాయిన్ అవ్వాలని ఆమె సీరియస్గా ట్రై చేసింది. కానీ ఆమెకు అదేదో సామెత ఉంది, వ్రతం చెడ్డ ఫలితం దక్కలేదని. సో అలాగా ఆమెకు అటు వైసీపీలో చోటు రాలేదు, ఇటు తెలుగుదేశంతో పవన్ కళ్యాణ్తో వైరం పెంచుకుంది. అంటే ముందు నుంచి కూడా శ్రీరెడ్డి ఒక దుందుడుగ్గా మాట్లాడడం, బూతులు మాట్లాడడం, అగ్రెసివ్గా మాట్లాడడం. నిజానికి ఆమె, నేను చాలాసార్లు ఆమె బయోగ్రఫీ కూడా చెప్పాను, ఆమె ఒక విక్టిమ్. ఆమె అంటే ఒక తెలుగు సినిమా రంగంలో ఉండే కాస్టింగ్ కోచ్. అంటే నే మహిళలకు ఏదైనా సినిమా ఛాన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు సెక్సువల్ ఫేవర్స్ ఇస్తేనే వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు, దాన్ని మనం కాస్టింగ్ కోచ్ అంటాం. అది దానికి ఈమె బలైంది యాక్చువల్గా తన జీవితం దానికి బలి. యాక్చువల్గా ఆమె సాక్షిలో యాంకర్గా ఉండింది, అదే కంటిన్యూ అయింటే ఆమె మంచి యాంకర్గా ఇవాళ ఉండేది. అక్కడి నుంచి ఆమె రాజకీయాల్లోకి కూడా పోవడానికి ఈజీ అయి ఉండేది. కానీ ఆమె ఈ హీరోయిన్ అవ్వాలనే కోరిక, ఆ కోరికను ఉపయోగించుకొని చాలామంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్ల కొడుకులు, హీరోలు ఇలాగా ఆమెను ఉపయోగించుకుని ఒక హామీలు ఇచ్చి దాని తర్వాత ఆమెను వదిలిపెట్టేయడం, దాంతో ఒక కక్ష పెంచుకుందాం, కక్ష పెంచుకుని ఒక బిట్టర్నెస్ లైఫ్లో ఉంది. దాని నుంచి నేను ఇంకా కోల్పోవడానికి ఏమీ లేదు నా దగ్గర, కాబట్టి ఫైట్ చేద్దామని చెప్పి ఆమె బయటకు వచ్చింది. నిజానికి అది దాన్ని అందరూ అప్పట్లో అప్రిషియేట్ చేశారు. అనేక మహిళా సంఘాలు ఆమెకు సపోర్ట్గా నిలబడ్డాయి. ఆ రూట్లో వెళ్ళుంటే కూడా ఆమెకి ఇది ఉండేది. బట్ అక్కడ నుంచి ఏమైందంటే ఒక రకమైన మేబీ ఈమెకి భయపడి కొంతమంది డబ్బులు ఆఫర్ చేసి ఉండొచ్చు, ఇంకొకటి జరుగుండొచ్చు. దాని నుంచి ఆమెకి ఏమర్థమైందంటే మనం బ్లాక్ మెయిల్ చేస్తే డబ్బులు వస్తాయి అనే యాంగిల్కి ఆమె వెళ్ళిపోయిందని చెప్తున్నారు. మరి ఆమె బ్లాక్ మెయిల్ చేసిందా, నిజంగా డబ్బులు వచ్చాయా మనకు తెలియదు. కానీ చాలా మందిని బ్లాక్ మెయిల్ చేసే కైండ్ ఆఫ్ ఆమె మాటలైతే మనకి పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. నేను నీ చాటు బయట పెడతా, నేను వాడి బండారం బయట పెడతా, ఇలాగ మాట్లాడటం అయితే మనం చూసాము. ఇక్కడ నుంచి ఆమె ఇంకా బండబూతులు తిట్టడం, దాంతో మహిళా సంఘాలు కూడా ఆమెను వదిలేశారు. చివరికి హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళిపోయింది. అక్కడైనా ఆమె ఒక కొత్త ఇండస్ట్రీకి వెళ్ళింది. అక్కడ ట్రై చేసుకొని తన అనుభవాలతో అక్కడ నిలదొక్కునే ఒక పాజిటివ్ దీంట్లోకి వెళ్లకుండా ఆమె నెగిటివ్ దీంట్లోనే వెళ్ళి విపరీతంగా అసలు అంటే వైసీపీ కేడర్లో లేకపోతే వైసీపీ సోషల్ మీడియాలో కొంతమంది చాలా అగ్లీగా తెలుగుదేశం నాయకుల్ని, మహిళల్ని, ఇప్పుడు చంద్రబాబు స్థాయి నాయకుడు, ఆయనకి నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం ఉంది, డెబ్బై ఐదేళ్ళు, ఆ స్థాయి నాయకుడు అతి దారుణంగా ఏడ్చాడంటే ఆయన ఎంతో హర్ట్ అయింటే నటించలేదు కదా, ఆయన ఖచ్చితంగా ఏడ్చాడు, హర్ట్ అయ్యాడు. ఎంతో హర్ట్ అయింటేనే కదా ఆ స్థాయి నాయకుడు అంటారు. ఒక లోకేష్ లాంటి ఆ ఒక నాయకుడిని, ఆయన పుట్టుకని దారుణంగా వాళ్ళు అవమానించారు. చివరికి అసెంబ్లీలో కూడా దాన్ని చేశారు. దాంతో నిన్న కూడా లోకేష్ మండలిలో దీని మీద చాలా ఆవేదన, ఆగ్రహం అన్నీ కూడా వ్యక్తం చేశాడు. బొత్స లాంటి వాళ్ళు మేము సపోర్ట్ చేయలేదు దానంటే, మరి సపోర్ట్ చేయకపోతే అలాంటి వాళ్ళకి ఎందుకు సీట్లు ఇచ్చారని కూడా లోకేష్ కరెక్ట్గానే ప్రశ్నించాడు. సో ఖచ్చితంగా జగన్ కూడా దీన్ని ప్రశ్నించాడు. అసలు స్వయంగా జగనే పవన్ కళ్యాణ్ని ముగ్గురు పిల్లలని మాట్లాడి నేను కూడా చాలాసార్లు దాన్ని ఖండించాను. పవన్ కళ్యాణ్ ఒక భార్యకు విడాకులు ఇచ్చి ఇంకో భార్యను పెళ్లి చేసుకున్నాడు, దాన్ని తప్పని మాట్లాడే హక్కు ఎవరికి లేదు. ఎందుకంటే అది లీగల్గా కరెక్టు, మోరల్గా కూడా కరెక్టు. వాళ్ళకి ఏమన్నా ఇష్యూస్ ఉంటే వాళ్ళు మాట్లాడాలి. ఇప్పుడు ఇలాగా తమ ప్రత్యర్థుల వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీయడం అన్న ఇది వైసీపీ చాలా తీవ్రతరంగా చేసింది. అందుకే ఇవాళ వందల మంది వైసీపీ వాళ్ళని అరెస్టులు చేసి కేసులు పెడుతుంటే కూడా జనంలో సింపతి రాలేదు. ఎందుకు రాలేదంటే వీళ్ళు they are deserve it అనేది అందరూ అనుకుంటున్నారు. అంటే వీళ్ళకి కావాల్సిందే, వీళ్ళు ఇంత ఘోరంగా చేస్తారు. తెలుగుదేశం చేయలేదంటే చేశారు, కానీ ఇప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉంది కాబట్టి ప్రతిపక్ష మీడియా మీదనే కదా వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెడతారు. గతంలో జగన్ కూడా అదే చేశాడు కదా. కాబట్టి ఇప్పుడు జగన్ నాకు అన్యాయం జరిగిందని చెప్పే పరిస్థితి లేదు. సో ఈ కాంటెక్స్ట్ లో చాలా మంది అరెస్టులు అవుతున్నారు. అదే అర్థమయ్యి శ్రీరెడ్డి ఒక వీడియో చేసింది. అప్పుడు కూడా అందరికీ సారీ చెప్తూ, నా కుటుంబం కోసం నేను సారీ చెప్తున్నాను, నాకు పెళ్లి పెటాకులు లేవు, నాకు భవిష్యత్తు లేదు, కాబట్టి దయచేసి నన్ను క్షమించండి అని చెప్పింది. కానీ ఆమె క్షమించలేదు. తూర్పుగోదావరి జిల్లాలో బొమ్మూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసు నమోదైంది. మచ్చ పద్మాని తెలుగుదేశం మహిళా నాయకురాలు, మహిళా కార్యదర్శి, రాష్ట్ర మహిళా కార్యదర్శి, ఆమె కేసు పెట్టారు. దాంతో పోలీసులు B N S one ninety six, three fifty three, seventy nine, తర్వాత I T act sixty seven ఈ వీటి కింద ఆమెకు ఆమె మీద కేసు నమోదు చేశారు. ఇప్పుడు ఆమెకు అర్థమైంది, నేను సారీ చెప్పినా కూడా వీళ్ళు వదలలేదు. అది కూడా కొల్లు రవీంద్ర లాంటి వాళ్ళు చెప్పారు, నువ్వు తిట్టేదంతా తిట్టి సారీ సార్ అంటే గమ్మునుండాలా మేము అనేది కూడా ఆయన అన్నాడు. ఆయన అనేది దాంట్లో తప్పులేదు, ఎందుకంటే వందల వీడియోలు నువ్వు బూతులు తిట్టి ఒక వీడియోలో సారీ చెప్తే నిన్ను ఎందుకు వదిలేయాలనేది కరెక్ట్ ఆర్గ్యుమెంట్. అలాగా ఆమె మీద కేసు నమోదయ్యి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. దాంతో ఆమె ఎక్స్లో ఒక సుదీర్ఘమైన లెటర్ రాసింది. అది లోకేష్ అన్న అంటూ సంబోధించింది. అది కామెడీగా ఉంది కానీ దాని వెనక ఆమె భయం కావచ్చు, ఆమె ఆందోళన కావచ్చు ఎక్స్ప్రెస్ అవుతుంది. అదేంటంటే లోకేష్ అన్న, నేను నన్ను క్షమించండి, నాది విజయవాడ, యాక్చువల్గా మా అమ్మ నాన్న మా బంధువులు విజయవాడలోనే ఉంటారు, మా ఫ్యామిలీ. సో మా అక్కడ మా ఆస్తులు కూడా పెరిగాయి విజయవాడలో. సో మా కుటుంబ సభ్యులు ఒత్తిడి మేరకే నేను సారీ చెప్పాను. నాకు ఇప్పుడు అర్థమైంది, చాలా మంది అనా అనల అనలిస్టులు చెప్తున్నారు, వాటి కింద కామెంట్లు కూడా చూస్తే నేనెంత ఘోరంగా ప్రవర్తించానో, ఎంత జుగుప్సాకరంగా కామెంట్లు చేశాను అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. సో నేను వెంకటేశ్వర స్వామి భక్తురాలుగా చెప్తున్నాను, నేను ఇక మీద ఇట్లాంటివి చెయ్యను. ఒక తెలుగు అమ్మాయిని మేము అమ్మాయిగా నన్ను క్షమించండి. అట్లాగే ఒకవేళ మళ్ళీ వైసీపీ వచ్చినా కూడా వక్రంగా మారతారని నన్ను అంటున్నారు, నేను అలాగా మారను. నేను వెయ్యి సంవత్సరాల సం క్షోభను మేము అనుభవించాం. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు. సో ముగ్గురి జీవితాలు ఇబ్బంది పడతాయి, కాబట్టి నన్ను క్షమించండి అనేది ఆమె ప్రధానంగా లేక. దీనికైతే లోకేష్ స్పందించలేదు. యాక్చువల్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లోకేష్ డైరెక్ట్గా కలిసి మాట్లాడమని చెప్పారని చెప్తున్నారు, కానీ నాకు ఆ స్థాయి లేదు అని కూడా ఆమె అనింది. ఎందుకంటే లోకేష్ ఎందుకు కలుస్తాడు, రామ్ గోపాల్ వర్మే ఎన్నికలకు ముందు లోకేష్ని కలవ కలిసి సారీ చెప్దామని చాలా ట్రై చేశాడనే వార్తలు వచ్చాయి. కానీ రామ్ గోపాల్ వర్మకి లోకేష్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. దాని మీద నేను కూడా అప్పుడు వీడియో చేశాను. అంటే మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అధికారం అనేది పర్మనెంట్ కాదు. అధికారం పర్మనెంట్ అనుకొని మనమే అధికారంలో ఉంటాం, లేకపోతే మన వాళ్ళే అధికారంలో ఉంటారని ప్రత్యర్థులని ఇలా వేధిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజుకి అదే కర్మ రిటర్న్స్ అంటారు. ఆ కర్మ అనేది, కర్మ అంటే ఏంటి, నువ్వు చేసిన కార్యక్రమాలు ఏవైతే నువ్వు చేసిందా చేసింటావో దానికి ఫలితం. ఒకప్పుడు కర్మ అంటే ఈ జన్మలో చేసిన కార్యాలకి నెక్స్ట్ జన్మలో ఫలితం అనిపిస్తామని చెప్పేవాళ్ళు ఇండియన్ కర్మ సిద్ధాంతంలో. కానీ ఇవాళ ఈ జన్మలోనే మన అధికారం పోగానే మన మనం కర్మ అనుభవించాల్సిన పరిస్థితి ఇవాళ ఏర్పడింది. ఇది మరి తెలుగుదేశం వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. రేపొద్దున వైసీపీ అధికారంలోకి వస్తే తెలుగుదేశం వాళ్ళని ఇంతకు రెట్టించిన రెవెన్యూతో వాళ్ళు ప్రతీకారం తెచ్చుకుంటారు. అందువల్ల ఇది మంచిదే ఒక రకంగా. అంటే చంద్రబాబు కక్షపూరితంగా చేసినప్పటికీ ఒక రకంగా ఈ చర్చ కానీ ఇదంతా మంచిదే. ఇప్పుడు వై తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నది కూడా వాళ్ళు బయట పెట్టారు గతంలో. కాబట్టి బయట పెట్టేటప్పుడు ఎప్పుడు సెల్ఫ్ క్రిటికల్గా ఉండాలి, అంటే ఆత్మవిమర్శ చేసుకోవాలి. జగన్ ఏం చేసుకోవాలి, అవును మా వాళ్ళది తప్పే, నేను బాధ్యత వహిస్తున్నాను, మా వాళ్ళ మీద కేసులు పెట్టడం నేను వ్యతిరేకించను, ఎందుకంటే నేను కూడా గతంలో పెట్టాను, కాబట్టి ఈ రివెంజ్ అనేది కరెక్ట్ కాదు, నేను మా వాళ్ళకి చెప్తాను ఇక మీద పెట్టద్దని, మీరు మీ వాళ్ళకి చెప్పండి అని కన్స్ట్రక్టివ్గా జగన్ మాట్లాడాలి. అది వదిలేసి జగన్ మళ్ళీ రాజ్యాంగము, న్యాయము, హక్కులు ఇవన్నీ మాట్లాడితే కామెడీగా ఉంటుంది జగన్ లాంటి వాడు మాట్లాడితే. ఎందుకంటే తన పరిపాలనలో ఇవేవి అతను పాటించలేదు కదా, అప్పుడు మాట్లాడుంటే ఓకే, అప్పుడేవి పాటించకుండా ఇవాళ పాటిస్తే ఎలాగా? మొన్న సాక్షాత్తు హైకోర్టు జడ్జి ఏం చెప్పారు, నేను బ్లాంకెట్ ఆర్డర్ ఇవ్వలేను, వీళ్ళందరి మీద కేసులు పెట్టద్దని, తప్పేముంది కేసులు పెడితే, జడ్జిల్ని ఇలాగా మాట్లాడారు కదా. నా జడ్జిల్ని రెండు పార్టీల్లో వైపు ఉన్న వాళ్ళు మాట్లాడారు కరెక్ట్గానే, ఖచ్చితంగానే. కానీ వైసీపీలో ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టారు, తెలుగుదేశం ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, అంతకంటే తేడా లేదు. కాకపోతే చంద్రబాబు చాలా ఆర్గనైజ్డ్గా పెడుతున్నాడు కాబట్టి ఎక్కువ మందిని అరెస్టులు చేస్తున్నారు కాబట్టి ఒక హంగామా క్రియేట్ అయింది. సో ఇప్పుడు మరి శ్రీరెడ్డి ఆమె సారీ చెప్పితే మాత్రం, ఇప్పుడు తప్పు చేసి ఎవరినో మనం నరికేసో చంపేసో సారీ సార్ నేను ఇక మీద చేయనంటే కోర్టు వదులుతుందా? కాబట్టి ఆమె లీగల్ ప్రాసెస్ని ఎంచుకోవాల్సింది ఆమెకు కూడా తెలుసు. నాకు తెలిసి ఏంటంటే ట్రై చేస్తుంది, ఒకవేళ ఏమన్నా నన్ను క్షమిస్తారేమో అని. నాకు తెలిసి ఆమెని లోకేష్ క్షమించే అవకాశం లేదు, ఎందుకంటే ఆయన రెడ్ బుక్లో కానీ, రెడ్ బుక్ అనేది ఒక సింబాలిక్ తప్ప అదేమి రెడ్ బుక్ అని కాదు. ఏదేమైనా కొంతమంది తన అధికారంలోకి వచ్చినాక వీళ్ళ సంగతి చూడాలని ఆయన ఎప్పుడో డిసైడ్ అయి ఉంటాడు. ఎందుకంటే లోకేష్ కూడా ఎంతో క్షోభ అనిపించాడు, ఎవరినైనా నీ పుట్టుక సరిగ్గా లేదు, నీ పుట్టుక వెనక్కి ఇది ఉంది అది ఉంది అని చెప్పినప్పుడు బాధ కలుగుతుంది. తల్లిని అలా మాట్లాడితే ఏ కొడుకు కూడా సహించలేడు.
కాబట్టి ఇవాళ లోకేష్ అధికారంలో ఉంది కాబట్టి అది చేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే తెలుగుదేశం వాళ్ళకి కూడా ఈ ప్రశ్నలు ఎదురవుతాయి. మరి మీ పార్టీలో ఉన్నోళ్ళు జగన్ ఫ్యామిలీ మీద, విజయమ్మ మీద ఇలాగ మాట్లాడినప్పుడు వాళ్ళని ఎందుకు ఉపేక్షిస్తున్నారన్న ప్రశ్న తెలుగుదేశానికి కూడా ఎదురవుతుంది. దానికి కూడా వాళ్ళు ఆన్సర్ ఇవ్వాలి. ఆల్రెడీ చంద్రబాబు మా వాళ్ళు చేస్తే కూడా నేను క్షమించను అన్నాడు. అది రైట్ స్టేట్మెంట్, దానికి ఆయన కట్టుబడి ఉండాలి. అది ఆచరణలో కూడా ఆయన ప్రూవ్ చేయాలి. ఏదేమైనా ఇప్పుడు శ్రీరెడ్డి తన ప్రవర్తనకి ఆమె మూల్యం అయితే చెల్లించాలి. ఆమెకు మరి ఏ రకంగా తెలుగుదేశం వాళ్ళు చేస్తారు,